రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్న అధికార వైసిపి పార్టీని గద్దె దింపేందుకు కూటమి అభ్యర్థులను గెలిపించాలని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్య కోరారు.
కాకినాడలో ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తీరుతో నష్టపోయిన కార్మిక సంఘాల బాధితులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక నాయకుడు మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మోటార్ లారీ యూనియన్ మాజీ అధ్యక్షులు దుగ్గన బాబ్జీ, జనసేన మత్స్యకార విభాగ జిల్లా అధ్యక్షుడు మల్లాడి రాజు, జనసేన నాయకులు దాసరి కిరణ్, మాదిగ మహాజన సంఘం నాయకులు వల్లూరి సత్యబాబు, రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ రంగారావు, కోకిలగడ్డ గంగాధరం తదితర నాయకులు మాట్లాడుతూ కాకినాడ లారీ యూనియన్ వర్కర్స్ ను ఎమ్మెల్యే ద్వారంపూడి బ్లాక్మెయిలింగ్ చేస్తూ కార్మికుల చేత సంఘ వ్యతిరేక కార్యకలాపాలు చేయించడం జరిగిందని, ఎదురు తిరిగి ప్రశ్నిస్తే కేసులు పెట్టించడం పరిపాటిగా మారిందన్నారు. దళితులను హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తులను వైసీపీ పార్టీ నాయకులు అక్కును పెట్టుకున్న వైసీపీ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు. మత్స్యకారులను, మత్స్యకార జాతిని అవమానపరిచే విధంగా మాట్లాడిన ద్వారంపూడికి రానున్న ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు. ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్పై, జనసేనపై చేసిన వ్యాఖ్యలను ఆయన కుమార్తె ఖండించడం శుభ పరిణామం. ఇప్పటికైనా ముద్రగడ తన వైఖరి మార్చుకోవాలని ఎద్దేవా పలికారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి వైసీపీకి చరమగీతం పాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలకు అనుబంధ కార్మిక సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు కార్మిక వ్యవస్థ కోసం అంటే పార్టీని ఉదయ్ శ్రీనివాస్ గారిని, ఉదయ్ శ్రీనివాస్ గారి కంటే టీ టైం ఉదయ్ని గెలిపించుకోవడానికి మరి ఇక్కడికి ప్రత్యేకంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆయన గెలుపు ఖాయం. ఆ విషయం పక్కన పెడితే ఫోర్ టూ ఫోర్ టూ మేము ఎంతో కష్టపడి, నా పేరు స్టిచ్చింగ్ రామారావు, మరి ఉన్నటువంటి తెలివితేటలతో స్టిచ్చింగ్ అంటే లూజు వేస్ట్ అవ్వకుండా దాన్ని సరిచేయడానికి బ్యాక్ క్లోజింగ్, మరి మిషన్ కుట్టుతో స్పిల్లేజీలు లేకుండా, ఎందుకంటే రోడ్లన్నీ కూడా మనందరికీ కూడా పూర్వం తెలుసు, యూరియా తుడుచుకుని ఎత్తుకుని మరి అదే మన సూర్య సూర్యనారాయణపురంలో అక్కడ అమ్మేవారు కొంతమంది, అయ్యో పెద్ద కుట్లు ఉండేవి. ఇదంతా కూడా సంస్థలు పాడైపోతున్నాయనే ఉద్దేశంతో బ్యాక్ క్లోజింగ్ తీసుకురావడం జరిగింది. అలాగా దాని తర్వాత ఆ స్టిచ్చింగ్ రామారావు మరలా బార్జీలు రామారావు అయ్యాడు. చెక్క పడవలు ఉండేవి, చెక్క పడవలను తీసి బార్జీలు, ఎందుకంటే ఎందుకు చెప్తానంటే అభివృద్ధి చేయడం అనేది ఇలా దోచుకోవడం కాదు, మరి ఇప్పుడు పరిపాలన చేసేటటువంటి వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి మీడియా సమక్షంగా మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. చెక్క పడవలు తీసి బార్జీలను తయారు చేసాం. ఆ రోజున కొట్టడానికి వచ్చారు అందరూ కూడా మా మా కార్మిక వ్యవస్థ అంతాను, ఒరే చెక్క పడవలు తీసేస్తున్నారా, మన పరువు పోద్దురా, మన బతుకులు పోతారా, బార్జీ అంటారా, మరి ఇది కుదరదురా అని చెప్పేసి అంటే కొట్టడానికి వస్తాను నచ్చ చెప్పుకుని బాబు మీతో పాటు నేను కొడతానని ఐదో నెంబరు డెబ్బై రెండో నెంబర్ బార్జీని కట్టడం జరిగింది. బార్జీ ఓనర్ అయ్యాను. స్టిచ్చింగ్ రామారావు బార్జీ ఓనర్ అయ్యాడు.
బార్జీ ఓనర్ అయిన తర్వాత స్టీవడోరింగ్ మొదలుపెట్టాం. ఇదంతా కార్మిక వ్యవస్థని అంచెలంచెలుగా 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 అభివృద్ధి చేస్తున్నాం. అయినప్పటికీ కూడా కార్మిక వ్యవస్థని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆ డీప్ వాటర్ పోర్ట్ రన్ చేసిన ఘనత ఉందని ఈ రోజు నీకు సగర్వంగా మీ ముందు నేను చెప్పుకోగలుగుతున్నాను. అక్కడ బాధ్యతలు కట్టిన తర్వాత కొంతమంది బాధ్య వర్కర్స్ పెండింగ్గా ఉండిపోయారు. వాళ్ళకు ఉపాధికి ఇవ్వాలని చెప్పి జట్టి నుంచి షిప్లోకి లోడ్ చేయడానికి, అంటే ఇక్కడ పడవ నుంచి ఓడ దగ్గరికి వెళ్ళడానికి, ఇక్కడ జట్టు జట్టు కార్మికుడు ఇక్కడ బాధ్యత నింపితే అది తీసుకెళ్ళి పైన వేయడానికి స్టీవడర్ వర్కర్స్, అలాంటి దాన్ని డెవలప్ చేసి కుకింగ్ అన్న కుకింగ్కి రెండు రూపాయలు పెట్టాను ఆ రోజున. అది ఈ రోజున ఏడు రూపాయలైంది పర్ టన్నుకి ఓన్లీ తగిలించినందుకు. ఇంతకే వచ్చేది ఆ రోజు పెట్టిన రెండు రూపాయలు ఈ రోజు కూడా కార్మికుడికి ఇస్తున్నారు తప్ప మిగతాదంతా సరే మరి ఆ తాలూకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మరి కన్నబాబు గారు తీసుకుంటున్నారా లేకపోతే మా రెడ్డి గారు తీసుకుంటున్నారా అనేది వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోవాలి. కార్మికుడు ఎప్పుడు కార్మికుడిగానే ఉండిపోయాడు. అందు
ఇంట్లోంచి పంపించేసి బాబాయ్ చచ్చిపోతే గుండెపోటని చెప్పి అబద్ధాలు ఆడి, అలాగే ఆ దళిత మహిళ సుగాలి ప్రీతి కేసు అలా పెండింగ్లో పెట్టి వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు కాపుల కొమ్ము కాస్తున్నారు వీళ్ళందరినీ. కాబట్టి వాళ్ళందరికీ ఒకటి. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకుండా కన్నబాబు ఒకడు చార్నాల నుంచి చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు. ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన గెలిపించిన వాళ్ళు ఎవరు, ఆయన వచ్చినప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, ఈ రోజు ఆయన పరిస్థితి ఏంటి? రాజకీయాల్లో అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు అవినీతి చేయకుండా? కన్నబాబు గారిని మేము స్ట్రైట్గా అడుగుతున్నా, నువ్వు అవినీతి పరుడు, రాజకీయాల్లో నీకు అంత డబ్బు రావడానికి అవకాశం లేదు. నువ్వు చేస్తున్న వ్యాపారం ఏంటి? జగన్ చంద్ర ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్న వ్యాపారం ఏంటి? సునీల్ చేస్తున్న వ్యాపారం ఏంటి? వీళ్ళందరూ వ్యాపారాలు తెలుసండి. వీళ్ళందరూ మరి క్లీన్గా డబ్బులు సంపాదించడం ఏం కాదు. అటువంటి వాళ్ళందరినీ కూడా దారిలో పెట్టి ఒక సామాన్యుడు ఎంత గొప్పోడో చూపించడం పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. దాని గురించి ఇక్కడికి వచ్చాను. ఇక మీద నుంచి ప్రతి ఆల్టర్నేటివ్ డే మీతో కొత్త విషయాలు పంచుకుంటూ ఎన్నికల రోజు వరకు ఇక్కడే సమావేశాలు పెడతాం. కాబట్టి ప్రతి ఆల్టర్నేటివ్ డే ఒక సమావేశం ఉంటుంది మధ్యాహ్నం పూట. వచ్చి మీరు మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ తీసుకుని ప్రజలకు చేరవేస్తే ఈ మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తూ మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ, అలాగే ఇక్కడ
మల్లాడి రాజు, జనసేన పార్టీ మత్స్యకార వికాస విభాగం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మరి ఎన్నికల వేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాకినాడ నగరంలో చాలా అరాచకమైనటువంటి పాలన ఇప్పటివరకు మనం చూసాం. వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చేసేటువంటి అరాచకాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, అన్నీ ప్రజలకు తెలుస్తున్నాయి, మీకు కూడా తెలుసు, మీ ద్వారా కూడా చాలా విషయాలు బయట పెట్టారు. ముఖ్యంగా కాకినాడ నగరంలో చూస్తే మత్స్యకారుల పట్ల పార్టీ ప్రవర్తించినటువంటి విధానాలు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసినటువంటి విమర్శలు కూడా ఈరోజు మరి ప్రెస్ ముందు మేము పెట్టదలుచుకుంటున్నాం. ఎందుకంటే అత్యధిక జనాభా ఉన్నటువంటి మత్స్యకారులు కాకినాడలో గతంలో జగన్మోహన్ రెడ్డి మాటలు విని తన తండ్రిలాగే తను కూడా ఏదన్నా మేలు చేస్తాడని చెప్పేసి మరి ఓట్లేయడం జరిగింది. అటువంటి మత్స్యకారుల్ని ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి గుడి కడితే మీరు పది కోట్లు దండుకునే జాతి మీది అని విమర్శించడం, కించపరచడం జరిగింది.
ఆర్టీఓకి ఎంత కొంత డబ్బులు ఇచ్చి మేము తప్పించుకునే వాళ్ళు. ఈ రోజు ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయల లారీ వాళ్ళు కూడా కేసు రాసి జగన్మోహన్ రెడ్డి ట్రాన్స్పోర్ట్ రంగం అంతా కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అక్కడ జగన్మోహన్ రెడ్డి అక్కడ నాశనం చేస్తుంటే, కాకినాడలో ఈ నాయకుడు నాశనం చేస్తుంటే వీళ్ళిద్దరిని కూడా దింపాలంటే మనందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ రోజు కార్మిక సంఘాలు కానీ, కాకినాడ లారీ యూనియన్లు కానీ, పోర్టులో ఉన్న సంఘాలు కానీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది సోదరులరా, చంద్రశేఖర రెడ్డి కానీ ఏమైనా ఓటు వేస్తే మాత్రం మనం పాపం చేసిన వాళ్ళు అవుతాం. నా నా ద్వారాగా నా నా ద్వారాగా నేను కార్మిక సంఘాలన్నీ కూడా, యూనియన్లన్నీ కూడా నేను మీ మీటింగ్ పెట్టిన ఘనత నాకే ఉంది కాబట్టి నా ద్వారాగా మీ అందరూ కూడా ఆలకించాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి నాయకుడి కానీ వచ్చి జగన్మోహన్ రెడ్డి కానీ వస్తే మన ఏపీ జనాలందరూ కూడా, ఏపీ ప్రజలందరూ కూడా ఇలాంటి పరిపాలన మనం చూడలేం. కాబట్టి ఎప్పుడో వెళ్ళిన బ్రిటిష్ పరిపాలన, ఆ బ్రిటిష్ వాళ్ళని మనం కేకేసుకుని పరిపాలన చేసుకునే రోజు పరిస్థితి ఏర్పడుతుందని ఇలాంటి నాయకుల ద్వారా తెలియపరుచుకుంటూ, ఈ నాయకులు చంద్రశేఖర రెడ్డి అన్న వాడు కాకినాడలో ఉండకూడదని, అతను ఓడిపోవాలని చెప్పి సమూహంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.